చెప్తున్నా, ఈ విషయంలో నేనైతే మా గూడూరు ప్రజల వైపే, అటు ఇటు అయితే కాదు. నా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా ఇంతటితో ఏమీ గమ్ముండే పరిస్థితి కాదు. నేను కూడా సీఎం గారి దగ్గరికి వెళ్తాను, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తాను, విషయం చెప్తాను, వాస్తవం చెప్తాను. ఎందువల్లంటే ఆ రోజు ఇస్తామని మనం మాట ఇచ్చాం, గూడూరుని నెల్లూరు కలుపుతామని చెప్పి మాట ఇచ్చాం. ఎలక్షన్లో కూడా ప్రచారం అదే చేశాను నేను కూడా. కానీ ఈరోజు ఆ ప్రతిపాదనే లేకుండా ఉండడం నిజంగా కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఎందువల్లంటే ఈరోజు ప్రజల మనోగతం అంతా అదే. ముఖ్యంగా పేదవాళ్ళు ఒక అర్జీ తీసుకుని వెళ్ళాలంటే ఎంత ఇబ్బందో అర్థమయ్యే పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్యేలు పోవాలన్నా అక్కడ ఎంత దూరంగా అధిక అధికారుల ఆఫీసులు ఉంటాయో అర్థం కానటువంటి పరిస్థితి. పేదవాడు ఆడ పోయే పరిస్థితి కాదు. అట్లాగే ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, వ్యాపారస్తులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. పోలీస్ సిబ్బంది అయితే ఎక్కడ ఏం జరిగినా మన గూడూరు సంబంధించిన వాళ్ళే డ్యూటీకి పోతారు. అన్యాయం. నిన్నైతే ఇద్దరు పోలీసులు ఏడ్చారు నా దగ్గరకు వచ్చి. నిజంగా వాళ్ళు చూసి కడుపు మండిపోయింది. అంటే ఇన్ని బాధలు పడతా కూడా ఓర్చుకుని వాళ్ళు బయటపడలేక గమ్మున్నారు. కాబట్టి ప్రజల యొక్క ఆవేదనని ఖచ్చితంగా సీఎం గారు అర్థం చేసుకుంటారని చెప్పి నమ్మకం మాకుంది. నా ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తా. దీంట్లో అయితే ఇంకో మాట లేదు. అది ఏమైనా నాకు రాజకీయంగా తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి ఉంటానని చెప్పి కూడా నేను మాట ఇస్తున్నా. ఇది నేను పొలిటికల్ చేయట్లేదు.